డోర్ తీయే, వాష్రూమ్ వస్తుంది. మౌని తీయే ఒకసారి, ఏమైతుంది నీకు? మాట్లాడుతుంది చచ్చిపోతే అదే అని మాట్లాడుతుంది.
పోతాను.
డోర్ the, డోర్ the జల్లి.
చచ్చిపోతే గిచ్చిపోతే కాకుండా
ఏంది బిల్లాలకు వచ్చినా కూడా తమాషా చేస్తున్నావా? ఏమని తీసుకొచ్చి నీకు రావను? ఏడికి ఏడికి ఇదో ఇదే వద్దనింది.
ఆమె చచ్చిపోతా అంటుంది.
నువ్వు వాడు చచ్చిపోతుంది
ఆమె చచ్చిపోతే నేను ఉండా? ఆమె నాకు మా అక్క. ఆమె
అరే అడ్రస్ కనుక్కో, మేము వెళ్ళిపోతాం.
లేదన్నా తెలిసి అడ్రస్ వద్దు, నేను వచ్చినాక పోదామని అజయ్ అన్ననే చెప్పిండు.
ఇంకేమి అన్ననే చెప్పిండు కదా, అంతవరకు ఉండాలి కదా.
ఆడ అప్పటిదాకా ఫొటోస్ ఇది చేసిన గులాబీ సప్పుడు ఏం
ఏడికి పోతాడు చెల్లి,
ఫోన్ స్విచ్ ఆఫ్
చేస్తాడన్న
చేసి ఏడికి పోతాడు, బతుకుతాడు అసలు
అంటారు, అన్నీ చేస్తారు. అదే నీకైతే నీ చెల్లి ఎట్లా ఇది చేస్తుందో అని నీకు తెలిసేది.
మోని
అంటాడు.
వన్ పాయింట్ మాట్లాడదు, వన్ పోయి కొట్టి వస్తాం అన్న పెద్ద మ్యాటర్.
అదే చెప్పేది.
వాడు ఏమన్నా చేసుకుంటే తాగిన మత్తులా.
పోలీస్ స్టేషన్ పోయి కంప్లీట్ చేస్తాను.
స్టేషన్లో వేసిన.
నువ్వు మళ్ళీ మళ్ళీ
డోర్ తీయే, వాష్రూమ్ వస్తుంది. మోని తీయే ఒకసారి, ఏమైతుంది నీకు? ఎంతసేపు అయ్యి నువ్వు డోర్ వేసుకొని ఏం చేస్తున్నావు అసలు?
ఏ ఆమె గంట అయిందా? రెండు టూ అవర్స్ నుంచి ఆమె ఎంత చెప్పినా వినట్లేదు.
డోర్ తీయమని చెప్పక
అసలు డోర్ కొడుతూనే ఉన్నాం, తీయట్లేదు.
నువ్వు ఏదో ఒకటి చెప్పి తీపాక.
ఏదైనా చెప్తే నువ్వు ఎందుకు వచ్చావు, నా మీదనే అడుగుతుంది, ఎందుకు వచ్చావు, ఎవరొద్దు పో. అది కాదు అంటుంటే తెలుసాక మీ అందరు మీ తమ్ముడు సపోర్టు అంటుంది.
మోని చూడు ఎట్లా మాట్లాడుతుంది, చచ్చిపోతే అదే అని మాట్లాడుతుంది.
గంట నుంచి అదే చెప్తుంది.
లడ్డానా లడ్డానా
పిలువు వాడిని.
ఆ లైట్ అయిపో అక్క. అబ్బా మోని ఒకసారి డోర్ తీయే.
ఏంది రావా తీయరావా నాకు ఏమో మా అన్న వాళ్ళ ఎవరేమో
సరే నా ఫోన్ ఉంది, ఫోన్ తీసుకొని పోతా. డోర్ తీయ ఒకసారి, ఫోన్ ఉంది,
నేను వాష్రూమ్ పోవాలి, తీయే.
వీడియో పోస్ట్ చేస్తా అది ఇది అంటున్నాడు. నాకేం అర్థమవుతలేదు. నేను బతక, నేను చచ్చిపోతా.
ఒకసారి డోర్ తీయ, మాట్లాడతా మళ్ళా.
తీయరావా?
లడ్డు, మౌని,
గ్లాసులు ఉన్నాయి తీసుకో. మోని ఒకసారి దాంట్లో చూద్దాం. ఇది మోని, మోని
చెప్పురా.
ఒకసారి డోర్ తీ మోని, ఒకసారి డోర్ తీయే, ఒకసారి తీ.
తీయ నేను తీయ నేను
ఎందుకు ఎట్లా తీస్తున్నావు? ఏమన్నా అయితే ఎవరి మీదకి వస్తుంది?
నేనేం మీ మీదకి రావద్దు అనుకుంటే సైలెంట్ ఉంటున్నా.
అన్న మాట్లాడతాడని.
ఇట్లా అట్లా అన్నప్పుడు నువ్వు చెయ్యొచ్చు కదా రావణ్, మళ్ళీ ఆయనతో మాట్లాడు, వాడు ఏమో సతాయిస్తున్నాడు.
సరే నేను మాట్లాడతా, ఒకసారి డోర్ తీ, నేను మాట్లాడతా, డోర్ తీ.
నువ్వు ఫోన్ చేసి మాట్లాడప్పుడు డోర్ తీస్తా నేను.
నేను నువ్వు డోర్ తీస్తే లోపలికి వచ్చి మాట్లాడతా అమ్మా. తీ మోని డోరు. తీసిందా
తీయలే, ఇంకా ఓపెన్ చేయలే.
మోని? తీయే, కోపం తెప్పియకు.
నువ్వు ఒళ్ళక్ర మళ్ళీ ఆమె మొండితనం. లడ్డుని తెచ్చుకోరాపో.
లడ్డనా, లడ్డు బాయ్ పోయి లడ్డనా పిలువు బాయ్, డోర్ తీస్తే
చెల్లి నేను వాష్రూమ్ పోవాలి, డోర్ ఓపెన్ చెయ్యే.
లడ్డు భాయ్, లడ్డు భాయ్.
ఏ తమాషా తింటున్నావా అప్పటి నుంచి?
మోని. సరే డోర్ కాడికి రా, మాట్లాడుతుందా? ఏమైంది చెప్తుందా? ఏమైంది?
ఏం కాదు, ఆయన ఫోన్ చేసి బెదిరిస్తున్నాడు.
బెదిరిస్తే మాట్లాడదామే, అన్న మాట్లాడతా అని చెప్పింది కదా. ఎవ్వరు లేరే పిల్లలు, అన్న లే, డోర్ తీ మోని. నాకు
తమాషా చెయ్యకు, డోర్ ఓపెన్ చెయ్యే.
నాకు ఓపిక లేదు మోని, తీ మోని.
మా అక్క లైఫ్ వేస్ట్ అవుతుంది కదరా, వాడు ఫోన్ చేసి.
మళ్ళీ నువ్వేం చేసుకుంటావే మీ అక్క? మాట్లాడదాం మోని, ఒక్కసారి డోర్ తీ మోని.
లడ్డు
లడ్డు ఎవరే నీకు? నువ్వు ఏమైంది
బాయ్ నువ్వు డోర్ నీ కోల్తి దేకో జీ అందరు
నువ్వెవరు కాదు కానీ నీ చెల్లి డోర్ వేసుకుంటా,
అయ్యో
జాకి.
నేను చచ్చిపోతాను.
చెల్లి, డోర్ది డోర్ది చెల్లి.
చచ్చిపోతే గిచ్చిపోతే కాకుండా
ఏంది బిల్లాలకు వచ్చినా కూడా తమాషా చేస్తున్నావా? ఏమని తీసుకొచ్చి నీకు రావను?
చూసినా చూసి ఒక ఆడ కూర్చుంది, ఆడ కూర్చుంది ఒక మూలకి.
చెల్లి డోర్ తీస్తావా లేదా? డోర్ తీ. సరే డోర్ తీ, నేను మాట్లాడతా చెల్లి.
నాకు అర్థం కాదు.
నేను అన్ననే కదా చెల్లి, మాట్లాడతా. డోర్ తీ.
ఒకసారి తీమోని. సరే ఏమైంది నీకు?
ఏమైంది చెల్లి చెప్పు, ఏమైంది?
ఏమైందే?
బాత్ కరో బాయ్, నాకున్న పంచాయతీ.
సరే అడిగిరా, ఎట్రా మాట్లాడదాం. దా తమ్ముడు మాట్లాడు, ఏదో క్లారిటీ చేసుకో అంతే కదా.
ఏడికి ఏడికి ఇదో ఇదే వద్దనింది.
మోని
ఏంది
ఏడిస్తే ఏమొస్తుంది మోని నీకు? ఆయనతో అన్న మాట్లాడతా అని చెప్పింది కదా, ఏమని చెప్పు.
చెల్లి మొన్న ఏమని పిలుచుకొచ్చి నీకు తమ్ముడు? ఇదేనా నువ్వు? ఎందుకైనా విల్లాకు వస్తానింది?
నాకు ఓపిక లేదు మోని, నీ కాలు మొక్కుతానే. మళ్ళీ ఏమేమి చెప్పు ఇప్పుడు మ్యాటర్ నాదా?
ఆడు సతాయిస్తున్నాడు అన్న, ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నాడు.
ఎవరు సతాయిస్తున్నాడు నీకు?
నువ్వు
ఎవడు ఎవడు
బాయ్ ఉన్నా వీళ్ళ అక్క
అసలు నువ్వు లేవు ఆ రోజు, నువ్వు ఉంటే నీకు
ఎవరు
వాళ్ళు
తెలుస్తుంది.
ఎవరు సతాయిస్తున్నాడు?
మా అక్క వాళ్ళ లవరు ఊరికే సతాయిస్తున్నాడు, ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తా న్యూడ్ ఫొటోస్ అవి ఇవి అంటున్నాడు.
ఏం మీ అక్క మ్యాటరా?
ఆమె చచ్చిపోతా అంటుంది, ఆమె చచ్చిపోతే నేను ఉండా, ఆమె నాకు మా అక్క, ఆమె నేను ఉండా,
ఏమో మాట చచ్చిపోతుంది మోని. ఆమె జావదే సచ్చేదంటే నీకు ఫోన్ ఎందుకు లేవదే ఆమె?
నేను ఉండరా, నేను వెళ్ళిపోతా,
ఏడికి వెళ్ళిపోతావు నువ్వు? వెళ్ళిపోతే ఏమొస్తుంది
నువ్వు వెళ్ళిపోతే ఏమన్నా వస్తుందా నీకు? పరిష్కారం దొరుకుతుందా?
దొరుకుతుంది.
ఏం దొరుకుతుంది?
మేము చచ్చిపోతేనన్నా వాడు బాగుంటాడేమో అన్న.
నువ్వు చచ్చిపోతే ఏం బాగున్నాడు? వాడిని కొడదామా చెప్పు, కొట్టి తెంగుదాం అంతే.
బాయ్? అన్న చెప్పినా
నీకు పరిష్కారం ఏం చెప్పదు. అదే అన్న మాట్లాడి కదా, నేను కూడా చూసిన వీడియో, అన్న మాట్లాడేసినాడు కదా.
వాడిని అడ్డు బయటికి
అన్న ఇప్పుడు ఏడున్నాడు అన్న మాట్లాడనీకి?
అవును చెల్లి, మేము లేమా?
పోయిండే.
మేము అన్నలం కాదా? ఏడికి పోతాడు వాడు? సరే అడ్రస్ కనుక్కో, మేము వెళ్ళిపోతాం.
లేదన్నా తెలుసు అడ్రస్ వద్దు, నేను వచ్చినాక పోదామని అజయ్ అన్ననే చెప్పిండు.
ఇంకేమి అన్ననే చెప్పిండు కదా, అంతవరకు ఉండాలి కదా.
ఆడ అప్పటిదాకా ఫొటోస్ ఇది చేసిన గొల్లబీసి అప్పుడు ఏం
ఏడికి పోతాడు చెల్లి?
ఫోన్ స్విచ్ ఆఫ్ అయితే
చేస్తాడన్న?
చేసి ఏడికి పోతాడు?
అన్న చెప్పిండు కదా, అన్న అన్న చెప్పిండు కదా, ఆగు వస్తాడు
బతుకుతాడు అసలు?
ఏ వాడు భయపెట్టిస్తుంది నీకు అంతే, భయపెట్టిస్తున్నాడు.
కదా, వచ్చినాక మాట్లాడతాడు.
నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకో,
నేను నేను కూడా ఒక అబ్బాయినే, వాడు కూడా ఒక అబ్బాయి. భయపడిస్తాడు కానీ వాడి చేసేంత వానికి ధైర్యం లేదు.
చేస్తాడన్న ఆయన అసలు మనిషిని.
ఫిక్స్ అయిపో చెల్లి, చెయ్యడు.
నువ్వు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకుని చేస్తాను నెక్స్ట్ మ్యాటర్.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకోండి, నేను పిచ్చిదాన్ని అవుతారా నేను?
ఇప్పుడు ఫోన్ ఆన్ పెడితే అంత మాట్లాడుతుంది, మళ్ళీ వాడు ఏమని అంటాడు, ఈమె డోర్ ఇట్లా వేసుకుంటుంది.
వానికి రెచ్చి రెచ్చగొడతానే ఉంటాడు నీకు, నువ్వు రెచ్చిపోతా అంటావు, వాడు ఎక్కువ మాటలు మాట్లాడుతూ ఉంటాడు.
అవన్నీ మాట్లాడాలి. నువ్వు డోర్ వేసుకుని వస్తే ఏమొస్తుంది?
చెప్పాలా వాడు తాగి ఉన్నాడు, తాగి ఉన్నాడు.
ఇంకేం నీకు, నువ్వు సైలెంట్గా ఉండు
వీడు అసలు ఎవరైనా అన్న ఒక మాట చెప్పు. సరే నాతో ఉన్నాడు, నా నా నేను ఏడుస్తున్నానని ఫోన్ చేసి మాట్లాడొచ్చు కదా.
చెల్లి. సరే వాడు ఏం చేస్తాడు చెప్పు, ఒక మాట చెప్పాడు, ఏం చేస్తాడు? అజ్జన మాట ఇచ్చిండు వాడు అని తీసుకొని పోతాడు, అజ్జన మాట కాదని.
అన్నకు ఫోన్ చేసిన ఆల్రెడీ, అన్న ఫోన్ లేపుతలేడు.
మరి చేసినావు, లిఫ్ట్ చేయడు, ఎట్లు చెప్పి లిఫ్ట్ చేస్తాడు
నువ్వు ఇప్పుడు డోర్ వేసుకుంటే ఎవరు వచ్చినారు? ఆమె అప్పటి నుంచి చెప్తుందంట.
చెప్పు?
ఆమె తీసిందా? ఈమె తీసిందా?
అజ్జన్ వచ్చేంత వరకు కొంచెం ఓపిక పట్టి చెల్లి, మేము అందరం ఉన్నాము.
అన్నా నేను ఓపిక పడతానన్నా, నేను కాదన్నా, నేను ఓపిక పడతా.
నీకు నీ అక్క అయితే మాకు కూడా అక్కనేగా, మేము చూసుకుంటాం అంటున్నాంగా.
ఆమె పోతే అప్పుడు నేను ఏం చేయాలి? నేను ఒక్కదాన్ని
చెల్లి ఏ
కాదే,
అన్నా.
అబ్బాయినా భయపెడతాడు,
చెప్పసేయకుండా నువ్వు డోర్ వేసుకుంటే ఏమొస్తుంది?
ఏడికి పోడు.
పెట్టాడు, ఫిక్స్ అయిపోయేది. వాడు రెచ్చగొడతా అంటావు, నువ్వు రెచ్చిపోతుంటావు, అంతకుమించి ఏం కాదు
అదే నీకైతే బాగుండక్క, నీకు కూడా అప్పుడు తెలుస్తుండే, నువ్వు అక్కవే కదా అక్క.
అలా కాదు చెల్లి, నేను చెప్పేది విను.
అదే నీకు అయ్యి ఉంటే అదే అక్క, మీరు అంటారు మాటలు అంటారు అన్నీ చేస్తారు.
మాట్లాడితే వస్తుంది, నువ్వు డోర్ పెట్టుకుంటే ఏమొస్తుంది?
అదే నీకైతే నీ చెల్లి ఎట్లా ఇది చేస్తుందో అని నీకు తెలిసేది.
మోని ఇగో
ఉంటే నేను ఎందుకు ఇలా ఉంటానే?
చూడు, ఎందుకు చెప్తుంది ఆమె ఒక మాట? ఏం అవసరం? పోయి కూర వండుకొని తిని పడుకుంటారు కదా ఆమె. ఆమెకి ఏం అవసరం? ఎందుకు చెప్తుంది ఆమె? నీకేమైనా అవుతుందని చెప్తుంది కదా, నువ్వు చెల్లి అనుకుంది కాబట్టి చెప్తుంది కదా ఆమె.
అందుకే నేను అక్క అనుకున్నా కాబట్టి ఆమెకు అడుగుతున్నా క్వశ్చన్.
క్వశ్చన్ ఆమెకు అడిగితే ఆమె ఏం
అది కాదే, ఇప్పుడు నువ్వు
చెల్లి.
చెప్తుంది?
అన్న రెండే రెండు రోజులు వస్తాడు, అంతవరకు ఓపిక పట్టు, తర్వాత ఏమైనా మేము
డోర్ వేసుకొని ఇంతసేపు
అన్నా నేను ఓపిక పడతా నా బాధ ఎవరు అర్థం చేసుకుంటలేరు.
చూసుకుంటాం. వాడు అప్లోడ్ చేస్తాడని నువ్వు ఇదవుతున్నావు.
మోని వాడు మన చేతులు లేడు, మీ చెల్లి మీ అక్క కూడా చేతులు లేదు, నువ్వున్నావే, నువ్వేం చేస్తున్నావే మాకు?
వాడు చెయ్యడు, ఫిక్స్ అయిపో, చెయ్యడు. అది
నువ్వు డోర్ వేసుకొని ఏదైనా చేసుకుంటే మేమేం చేయాలి?
దూరేసుకున్నా మాత్రం ఏం కాదు.
నువ్వేమన్నా చేసుకుంటే ఆమెకి అయిపోతుందా?
వాళ్ళకేం కాదు, నువ్వే ఈడ ఎక్కువ ఇది అవుతున్నావు, నువ్వు ఓపి పట్టు.
ఏమన్నా అవుతుందా? వాడేం బెదిరిస్తుండు? అప్లోడ్ చేస్తా అని బెదిరిస్తుండు, అప్లోడ్ చేస్తే చచ్చిపోతుంది మీ అక్క. నీకేమన్నా అయితే నువ్వు చచ్చిపోతావు కదా. ఇప్పుడు ఆలోచించు మోని, అన్న వచ్చి మాట్లాడుతా అన్నాడు కదా.
అన్న వచ్చేదాకా ఓపిక పట్టు, అన్న చూసుకుంటాడు అన్న కానీ.
నాకెవరు వద్దన్నా, నేనంటూ నేను ఉన్నా అంతే.
చెల్లి ఇప్పుడు నీ ఆనందం కోసము నేను తమ్ముడు తేజ అందరం పోయి కొట్టొస్తాం వాడిని. అన్న ఏమంటారు రేపటి మాట, నేను చెప్పినట్టు మీరు ఏడిపోతారా, నేను చెప్పిన కదా అది అంటాడు.
కాదన్నా వాడిని పాయింట్ మాట్లాడాం కదా, వాడిని పోయి కొట్టి వస్తాం అన్న పెద్ద మ్యాటర్.
అదే చెప్పేది.
వాడు ఏమన్నా చేసుకుంటే తాగిన మత్తులా అన్నీ ఆలోచించే.
అప్పుడు నీ మీదికి రాదా? నీ అక్క మీదకి పోదు, నీ మీదకి వస్తుంది. నువ్వే ఫోన్
మోని మీ అక్క
నేను కేసు పెడదాం అనుకుంటాను.
మాట్లాడుతున్నావు.
మీ అక్కకు సపోర్ట్ చేస్తున్నావు, మీ అక్క తప్పు ఉందో లేదో నీకు తెలియదే. ఒకసారి ఇద్దరు కూర్చోబెట్టి మాట్లాడితే అర్థమవుతుంది. అన్న లేడే, ఆగు.
మా అక్క ఎందుకు తప్పు చేస్తుందిరా, మీరు మా అక్కనే అంటున్నారు.
అరే మీ అక్కని ఎవరు ఏమంటారు అన్నట్లేదే, అర్థం చేసుకోవే, నీ మంచి కోసం చెప్తున్నాం.
మోని మోని వాడు ఏమో చేసింది ఎవడని చూసిండా?
చెల్లి
వాడిని తిడతలేమా? ఎందుకు తిడుతున్నావు? వాడు చేసింది మేము చూసినామా? మీ అక్కని ఇద్దరు సపోర్ట్ చేస్తాం చెప్పు.
ఒక్క మాట, నీ అక్కని పక్కన పెట్టు. ఏ అమ్మాయి సపోర్ట్ లేకపోతే ఏ అబ్బాయి అంతవరకు పోడు. అది నా చెల్లి అని కాదు, నా అన్నాని కూడా కాదు. ఫిక్స్ అయిపో. ఒక అమ్మాయి సపోర్ట్ ఉంటే ఒక అబ్బాయి ఇది వెళ్తాడు.
ఫోన్ వస్తుంది.
నువ్వు అంత అన్న వచ్చేంతవరకు మేము ఓపిక పట్టు, మేము చూసుకుంటాం అంటున్నాం. నీకు అంతవరకు నువ్వు ఏం చేసుకోవద్దు, ఏ మ్యాటర్ దూరొద్దు, సైలెంట్గా ఉండు అంతే.
నేను రేపు పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ ఇస్తాను.
సరే ఇప్పుడు నాన్న ఎవరిని తీసుకోపోతావు? నన్ను తీసుకోపోతావా? నన్ను ఏం లోపటేసారు వాళ్ళు తెంగినారు వాళ్ళు.
నేనేం పోతాను, నేను నేనెందుకు తీసుకుపోతాను?
మళ్ళా నువ్వే పోతావు, నువ్వే.
పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మాత్రం ఏం కాదు, వాళ్ళు కూడా లైట్ తీసుకుంటారు.
వాడు బాగానే ఉండే, తాగి స్టఫ్ తినుకుంటా బాగా.
రెండు రోజుల్లో బయటకు వస్తాడు స్టేషన్లో వేసిన.
నువ్వు మళ్ళీ మళ్ళీ లోపలికి పోకు, ఆగు,
చెల్లి
సరే సారీ, నేను పక్కకి ఇక్కడ కూర్చో.
మాట్లాడుతున్నాంగా. సరే ఆగు, మాట్లాడుతున్నాంగా.
ఆమెతో మాట్లాడుకుంటూ కూర్చొని
చలి నువ్వు డోర్ పెట్టుకోకే, మనకు భయపెట్టిస్తున్నావు నువ్వు.
ఏం మాట్లాడకుండా కూర్చుంటా నేను?
మోని కొద్దిసేపు ఆ మ్యాటర్ వదిలిపెట్టి డోర్ ఎందుకు వేసుకుంటున్నావే?
ఆలోచించే,
ఏమన్నా ఉంటే మాట్లాడు, అన్న వచ్చిండు కదా.
చప్ప చేయకుండా డోర్ వేసుకుంటే ఏమొస్తుంది నీకు?
సరే మాట్లాడతాను, మాట్లాడతాడు అన్న. మీ అక్క నాకు అర్థమవుతుంది, మీ బాధ ఏంటంటే వాళ్ళ అక్కకి ఏమైనా అయిపోతుందేమో, నువ్వు కూడా వెళ్ళిపోతావు నువ్వు.
ఏం కాదు చెల్లి, అన్న వచ్చేంతవరకు వెయిట్ చేయి, అన్న వచ్చేంతవరకు వెయిట్ చేయి. ఇప్పుడు వాడిని చూసుకుంటే మేము చూసుకుంటాం, అది పెద్ద పంచాయతీ కాదు.
మోని నువ్వేమో వాడు నువ్వేమన్నా నిన్ను కోరుతున్నాడు, నువ్వు కావాలనుకున్నా, మరి నువ్వేమన్నా చేసుకుంటావు, వాడెందుకు ఆగుతాడే?
అన్న చెప్పు, వాడు ఎప్పుడు అప్లోడ్ చేసాడంటే ఎప్పుడు అప్లోడ్ చేసావు అది. నువ్వు ఎవరు అసలు, ఏమన్నా అవుతావా నువ్వు?
వానికి వీళ్ళ అక్క కావాలి కావాలి, అందుకే వాడు బ్లాక్
ఏం కావు. అది
నాకే ఫోన్
మెయిల్.
అదే చెప్పేది, నీకెందుకు
చేస్తుండగన్నా.
మీ అక్క బ్లాక్లోకి వేసింది ఏమో
చేస్తున్నాడు? మీ అక్క మెసేజ్ చేస్తుందేమో అని నీ సైడ్ నుంచి వాడు మెసేజ్ చేస్తున్నాడు, కాల్ చేస్తున్నాడు నీకు. లేకపోతే చెయ్యడు. నీకేం అవసరం వానికి చెప్పు.
వాని ప్లాన్ అని చెప్పాలి బాయ్. ఈమె ఎన్ని ఫోన్లు కొట్టినా వీళ్ళ అక్క ఫోన్ చేసి చెప్తుంది కదా, అప్పుడైనా వాళ్ళ అక్క వానికి ఫోన్ చేస్తుందని అది మాకు అర్థమైతలే.
నువ్వు నువ్వు సైలెంట్గా ఉన్నావు అనుకో, వాడు ఇంకొకటికన్నా మెసేజ్ చేస్తాడు, లేకుంటే గుద్ద మూసుకుని సైలెంట్గానే ఉంటాడు. అంతకుమించి ఏం చేయలేడు, ఫిక్స్ అయిపోయింది.
మోని ఒక విషయం చెప్పాలి, వాడు అట్లా చేస్తే వాళ్ళ ఇంట్లో చేస్తే వాళ్ళ ఇంట్లోనే వాడిని కొడతారే, అంతవరకు కాదు. నీకు ఎవరు అన్ని సపోర్ట్ ఉన్నా కానీ నువ్వు చేస్తున్నావేంటి?
ఇప్పుడు నీ గురించి ఇప్పుడు ఆయన ఇబ్బంది పడుతున్నాడు. ఈయన అరే మా కిటికీలు దూకిండు, ఈ దూకిండంట, అవి దూకిండంట.
బట్ డోర్ వేసుకొని ఎంతసేపు ఉంటుంది తెలుసా? ఎంతసేపు ఉంటుంది తెలుసా?
టూ అవర్స్ నుంచి బతిమలాడుతూనే ఉన్నాం మేము.
ఏమనంటే క్లారిటీ చెల్లి తమ్ముడికి, వాడు మాట్లాడతాడు కదా.
అన్నకు ఫోన్ చేయాలా? మాట్లాడతావా?
AJJU THO మాట్లాడతావా?
వద్దే, అన్నతో మాట్లాడితే నువ్వు ఏదో ఏమంటా చెప్పాలా? ఈమె ఏడ్చింది అనుకో, తీసుకోపోండి రా ఒకసారి ఫోన్ అంటారు. పోయినాం అనుకో ఆడ వేరేది అవుతుంది అన్న, వద్దు వద్దు చెప్పులేటన్నా, మేము తీసుకోపోక.
చెల్లి ఒక్క టూ డేస్, ఒకే ఒక్క టూ డేస్ సైలెంట్ ఉండు, ఒక్క టూ డేస్ సైలెంట్ ఉండు.
సరే రేపు పొద్దున పోదాం అన్న, రాగి రాని రాకపోతే రేపు పొద్దున వెళ్తాం సరేనా? వాడిని ఈడికే పిలిపిద్దాం.
ఏమనంటే వాడిని పిలిపించుకొచ్చి మాట్లాడతాం నీ ముందే.
మనది బాయ్, మన రూట్ వేరు బాయ్, వాళ్ళ రూట్ వేరు. అందుకు ఆలోచిస్తాం. వాడిని కొట్టడం వాడిని చంపడం పెద్ద మ్యాటర్ కాదు.
ఏడవకే.
మనది ఒకటి వే బాయ్, మనం పని చేసుకుంటే ఒక దాంట్లో వెళ్తున్నాము. వానిది ఏముంటుంది, వాని మీద పడుడు వీని మీద పడుడు, ఇది చేస్తా డబ్బులు కావాలి నాకంటే తాగుతా నేను గుమ్ముంటా. వానికి తిట్టడానికి ఒక పిల్ల కావాలా, మీ అక్క కావాలా మీకు వానికి?
లైట్ తీసుకో చెల్లి, ఒక్క టూ డేస్ ఆగు, పోదాం వెళ్ళిపో. వాడికాడే డైరెక్ట్ పోయి నిలబెట్టి మాట్లాడదాం.
అది నేను ఉండాలా? ఏం చేయవు కదా. సరే కూర్చో.